ఈరోజు మీ అందరికి ఒక మంచి యూజ్ అయ్యే టిప్ అయితే చెప్తున్నాను. అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుసు కావచ్చు. సో తెలియని వాళ్ళ కోసము ఆ సకినాలు ఎంతమందికి చేయడం వచ్చో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే అట్లట్లా మాత్రమే వచ్చు, పర్ఫెక్ట్గా రాదు. సో వాళ్ళ కోసమే ఒక వీడియో చూసాను అనమాట. వీడియోలో చూపించిన విధంగా చేద్దామని ట్రై చేశాను, కానీ వర్కౌట్ అయింది. కొన్ని కొన్ని వీడియోస్ ఏమో ట్రై చేసినా వర్కౌట్ అవ్వవు, కొన్ని కొన్ని వీడియోస్ ట్రై చేస్తే వర్కౌట్ అవుతుంది. సో మీ దగ్గర ఏదైనా ఆయిల్ ప్యాకెట్ కానీ లేదంటే పాల ప్యాకెట్ కానీ ఉంటే మనము సకినాల పిండి ఉంటుంది కదా, సో అది అందులో వేసేసుకుని చిన్న హోల్ పెట్టేసుకోవాలి. చిన్నగా పెట్టుకోవాలి అంటే ఫస్ట్ ఒక్కొక్కటి ఒకటి చెడిపోతూ ఉంటుంది, ఒకటి మంచిగా వస్తూ ఉంటుంది. చెడిపోయింది మాత్రం పట్టించుకోకండి, మంచిగా వచ్చేది మాత్రమే చూడండి. ఇలా మంచిగా రౌండ్ షేప్లో పోసుకోవాలి. నేను ఫస్ట్ టైం కాబట్టి కొంచెం పోయింది, తర్వాత మాత్రం భలే వచ్చింది అసలు. అంటే ఇబ్బంది లేకుండా ఉందన్నమాట, మనకు సొంతంగా పోసుకోవచ్చు. చూసారు కదా, షేప్ అవుట్ కాకుండా చాలా బాగా వచ్చింది రౌండ్ సర్కిల్గా. చిన్న హోల్ పెట్టుకున్నాను కాబట్టి బాగా కుదిరింది అనమాట సకినాలు. బాగుంది కదా. ఇలా మీలో సకినాలు చెయ్యలేని వారు ఉంటే ఈ టిప్పు ఫాలో అవ్వండి, బాగుంది. ఎన్ని సకినాలైనా పోసుకోవచ్చు. చూసారు కదా, కొన్ని అయితే పోసామన్నమాట, కొన్ని హ్యాండ్తో పోసాము, కొన్ని ఇలా కవర్తో పోసాము. హ్యాండ్తో పోసిన దానికంటే కవర్తో పోసింది అయితే చాలా బాగా వచ్చింది, అలాగే చాలా సన్నగా వచ్చింది అనమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు మరి ఆలస్యం, చూసి చేసేసుకోండి సకినాలు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you for watching. Bye bye. Next వీడియోలో కలుసుకుంటాను.